Hi friends, welcome back to our channel DAKSHINYA TRENDZ. DAKSHINYA TREND channel కానీ ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే బెల్ వస్తుంది, బెల్ టచ్ చేస్తే ఆల్ వస్తుంది. ఆల్ టచ్ చేస్తే నేను ఇచ్చే వీడియో నోటిఫికేషన్స్ మొత్తం కూడా మీకు వచ్చేస్తాయండి. అలాగే మన షాప్ అడ్రస్ వచ్చి Shri Dakshinya fashions, shop number 64, Vaishnavi wholesale cloth market, opposite best price, Mangalagiri road, Guntur అండి. అలాగే వచ్చేసి కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాము. ఓకేనండి. ఇప్పుడు చూపిస్తున్న కలెక్షన్ వచ్చేసండి, ఒక విధంగా చెప్పాలి అంటే మార్కెట్లో ఎవరి దగ్గర లేవండి. పెద్ద పెద్ద శారీస్ అంటే 5000 శారీస్, 4000 శారీస్ అమ్మే వాళ్ళ దగ్గర కూడా ఈ కలెక్షన్ అయితే లేదు. ఓన్లీ జస్ట్ మీనాకారీ లేవండి, నార్మల్ ఉన్నాయి కానీ మీనాకారీ విత్ జాల్ అయితే లేవు. మన దగ్గర మాత్రమే ఉన్నాయి. కలెక్షన్ కూడా హ్యూగా కలెక్షన్ ఉందండి. మొత్తం కూడా 200 శారీస్ ఉన్నాయండి. టోటల్ వచ్చేసి 200 పీసెస్ ఉన్నాయి. నేను ఒకసారి చూపిస్తాను చూడండి ఒక్కసారి. ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. మొత్తం కూడా రిచ్ పళ్ళుస్ వస్తాయి. ఇది వచ్చేసి ఫుల్ ఆఫ్ జాల్ అండి. మొత్తం జాల్ వస్తుంది శారీ మొత్తం జాల్ విత్ మీనాకారి. జాల్ కూడా ఉన్నాయి కానండి, మీనాకారి అయితే లేవండి. ఈ క్వాలిటీలో మీనాకారి ఎవ్వరి దగ్గర లేదు. ఇదిగోండి, ఇది వచ్చేసి బోర్డర్, కింద పైన సేమ్ బోర్డర్ కంటిన్యూషన్ ఉంటుందండి. అలాగే బ్లౌజ్ వచ్చేసి మనకి plain blouse with hand purpose border తో వచ్చేస్తాయి. ఓకేనండి. క్వాలిటీ ఏంటి ఇవన్నీ డీటెయిల్స్ చెప్తానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్గా ఇవన్నీ వచ్చి సూక్ష్మ లోపాలండి, అంటే ఎక్కడన్నా మిస్ ప్రింట్స్ రావచ్చు అని చెప్పని మనకి చెప్పారు. యాక్చువల్గా ఇవి ప్రింటెడ్ శారీస్ కాదండి, ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్. ప్యూర్ హ్యాండ్లూమ్ అంటే ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. అంటే ఏంటంటే మొత్తం కూడా డయబుల్ అనమాట. ప్యూర్ హ్యాండ్లూమ్, హ్యాండ్తో చేసినటువంటి హ్యాండ్ మేడ్ శారీస్ అనమాట. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్, బెనారస్ శారీస్ అండి. బెనారస్ హ్యాండ్లూమ్ డోలా జార్జెట్స్ అండి. డోలా సిల్క్ కాదు, డోలా జార్జెట్స్ అండి. అంటే ఏంటంటే చూడటానికి అచ్చం కడీ జార్జెట్ లాగే ఉంటాయి, బట్ కానీ డోలా జార్జెట్స్ అనమాట. చాలా చాలా హెవీ క్వాలిటీ, అంటే ప్యూర్ అండి. ఒక విధంగా చెప్పాలంటే ప్యూర్ క్వాలిటీస్ అనమాట. మనకి ఒరిజినల్స్ అనమాట. ఇవన్నీ ఒరిజినల్సేనండి. బయట మార్కెట్లో వచ్చి 10,000 రూపాయలు తక్కువైతే లేవు. ఇదిగోండి శారీ ఓవరాల్ లుక్ ఇదండి. ఒక్కసారి పళ్ళు మరొకసారి చూపించరా. ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అండి. ఇది గోల్డ్ స్పాట్ కలర్ అంటాం కదా, ఆ కలర్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. అన్నిటికీ కూడా రిచ్ పళ్ళు వచ్చేస్తాయి. అలాగే ఫుల్ ఆఫ్ జాల్ అండి, మాక్సిమం ఫుల్ ఆఫ్ జాలు. బుటీ కాదు, నార్మల్ గా ఏంటంటే కొంచెం జాలు అట్లాగా డిఫరెంట్ టైప్ ఆఫ్, అంటే ఏంటంటే జాలు, నార్మల్ వీవింగ్ అవి మాత్రమే ట్రెండింగ్ అవుతున్నాయి బయట. ఇది ఈ ఐటమ్ మార్కెట్ లో ఎవరి దగ్గర అయితే లేదండి. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండి. పళ్ళు కనిపించట్లేదు కానీ ఫుల్ ఆఫ్ రిచ్ పళ్ళు, అంటే వీడియోలో కొంచెం నోటీస్ అవ్వట్లేదు. ఇదిగోండి, ఇదంతా కూడా మీనాకారి బుట్ట. ప్రతి ఒక్కసారి కూడా మీనాకారి బుట్ట వస్తుంది. మీనాకారి ఇప్పుడు ఫుల్ ట్రెండ్ అవుతుందండి. ఇవన్నీ కూడాను ఇది బ్లౌజ్ పార్ట్, అలాగే వచ్చేసి హ్యాండ్ పర్పస్ బోర్డర్ అనమాట. ఒకసారి మళ్ళీ చెప్తానండి, ఇవన్నీ సూక్ష్మ లోపాలు ఉన్నటువంటి డోలా georgettes, Banaras pure handloom original dola georgette saris అండి. ఎక్కడైనా మిస్ వీవింగ్ అనేది రావచ్చు, రాకపోవచ్చు. ఎందుకంటే ఇవన్నీ ప్రింటెడ్ కాదు, ఇవన్నీ ఫుల్ ఆఫ్ వీవింగ్ శారీస్ అనమాట. మొత్తం కూడా వీవింగ్, హ్యాండ్లూము.
కాబట్టి ఏంటంటే చాలా చాలా తక్కువ అనమాట. ఎక్కడన్నా ఇన్ని చీరల్లో ఒకటి రెండు చీరలు మాత్రమే ఏదైనా రావచ్చు, రాకపోవచ్చు. మొత్తం చెక్ చేసి పంపుతాము. ఆల్రెడీ అండి ఇవి వచ్చేసి నేను 500 చీరలు కొన్నాను, 300 చీరలు లోకల్ అమ్మాను, 300 పీస్ అమ్మాను. ఇది చూడండి, ఇది పళ్ళు కూడా విత్ మీనాకారి వచ్చేసింది. అలాగే సారీ ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. ఇదిగోండి, ఇదైతే ఫినిషింగ్ చెయ్యలేదు, కొన్నిటికైతే ఫినిషింగ్ చేసి వచ్చినాయి అండి. ఎందుకంటే బెనారస్ శారీస్ అంటే ఇలాగే వస్తాయి, యాక్చువల్గా ఇలాగే వస్తాయి బెనారస్ శారీస్. ఇలా వస్తేనే ఒరిజినల్స్ అనమాట. బెనారస్ శారీస్ ఇలా వస్తాయి. బట్ వీళ్ళు ఏంటంటే కొన్నిటికి ఫినిషింగ్ చేశారు. ఇంకొక విషయం కూడా చెప్తున్నానండి, ఇట్లా ఫినిషింగ్ చేయకుండా ఉంటే నాకు రేటు తగ్గించండి, నాకు నేను మళ్ళీ ఫినిషింగ్ చేయించుకోవాలంటే ఏమంటే మీరు చేయించుకోగలిగితేనే తీసుకోండి దయచేసి. ఎందుకంటే ఒక్కసారి క్వాలిటీ చూసుకోండి, ఈ క్వాలిటీ ఈ రేట్ అనేది అసలు ఎక్కడా కూడా మీకు దొరకదు. ఇది ఇంకా హెవీ క్వాలిటీ వచ్చిందండి, చాలా హెవీ క్వాలిటీ వచ్చింది. కానీ అందరు ఇదే చీర అడిగినా కూడా నేను తెచ్చి ఇవ్వలేనండి, ఒక్క పీసే ఉంది. అలాగే వచ్చి ఫినిషింగ్ అయితే కొన్నిటికి చేయించుకోవాల్సి వస్తుంది, కొన్నిటికి ఆల్రెడీ చేసి ఉన్నాయి, అది మీరు చేయించుకోవాల్సి వస్తుందండి. మీరు చేయించుకోగలిగితేనే తీసుకోండి. అవి కూడా డబ్బులు నన్ను ఇమ్మంటే నేను ఇవ్వలేను, తప్పుగా అనుకోవద్దు. మీరు ఫినిషింగ్ చేయించుకోవడానికి కూడా డబ్బులు నన్ను అడిగితే నేను ఇవ్వలేనండి, నా వల్ల అయితే అవ్వదు. ఇదిగోండి, ఇది వచ్చేసి మెరూన్ కలర్ కాంబినేషన్ అండి, ఫుల్ ఆఫ్ రిచ్ పళ్ళు, శారీ ఓవరాల్ లుక్ ఇలా ఉంది. ఎందుకంటే చాలా మంది మాట్లాడుతున్నారండి, అందుకని వాళ్ళ మాటలకు భయపడి నేను చెప్పాల్సి వస్తుంది. యాక్చువల్గా ఇప్పుడు కొన్ని చేసి వస్తాయండి పైనుంచి, కొన్ని చేసి రావు. డైయింగ్ అప్పుడే వీళ్ళు ఏంటంటే చేసేసి డైయింగ్ చేస్తారు కొంతమంది, కొన్ని చేసి రావు. కాబట్టి ఏంటంటే దాన్ని అసలు సూక్ష్మ లోపాలంటేనే అది అన్నీ ఒక్క విధంగా ప్రాపర్గా రావు కాబట్టి సూక్ష్మ లోపాల్లో పెడతాం అనమాట. ఇది పళ్ళు పార్ట్ అండి. ఇది వచ్చేసి సీ గ్రీన్ కలర్ కాంబినేషన్. ఇది ఒరిజినల్ కలర్ అండి, ఇది ఒరిజినల్ కలర్. కొంచెం మనం ఏంటంటే యాంగిల్ మారవంగానే కలర్ మారుతుంది, అందుకని చెప్తున్నాను. Sea green colour, light sea green colour, full of జాల్ అండి. అలాగే వచ్చేసి కొంతమంది ఏంటంటే ఇవి జరీస్ వచ్చేసండి, ఎట్లా అంటే కొంతమంది నేను గోల్డ్ అనుకున్నాను, నేను సిల్వర్ అనుకున్నాను, అట్లా ఉంది ఇట్లా ఉంది. ఏమంటే మీరు ఎలాగూ అనుకోవద్దు. కొన్నేమో ఇప్పుడు ఉందండి ఈ కలర్ మీద వచ్చేసి మనకి అన్నీ కూడా ఒకే జరీ వీవింగ్ ఉంటుంది, కానీ డై చేసిన తర్వాత జరీ కలర్ కూడా మారిపోతుంది. ఈ శారీ కలర్ వచ్చి జరీ మీద పడ్డప్పుడు జరీ కలర్ మారిపోతుంది. ఇది magenta pink colour for example. ఈ మజంతా పింక్ కలర్ యొక్క కలర్ వచ్చేసి మొత్తం తీసుకెళ్లి చీరని తీసుకెళ్లి వాళ్ళు డైయింగ్లో అదే I mean కలర్లో ముంచుతారు. ముంచినప్పుడు ఏమైందండి, ఈ జరీకి కూడా కలర్ అంటే ఇది యాక్చువల్గా వచ్చేసి గోల్డ్ కలర్ సిల్వర్ కలర్ అయి ఉంటుంది. ఇప్పుడు ఇది చూడటానికి యాంటిక్ కలర్ లాగా ఉంది. కాబట్టి ఏంటంటేనండి అవి కంపల్సరీగా అవి కావాలని వేసే జరీ కాదు, అన్ని గోల్డ్ వేస్తారు, లేదా వేస్తే సిల్వర్ వేస్తారు. కాకపోతే ఏమవుతుందంటేనండి ముంచినప్పుడు, డైలో ముంచినప్పుడు ఈ డైయింగ్ వచ్చి ఈ కలర్ మీద పడ్డప్పుడు ఇది గోల్డ్ గానే ఉండిపోతుంది. ఇది యాష్ కలర్ కాబట్టి దీని మీద ఏం పెద్ద ప్రభావం చూపించదు. కొన్ని కొన్ని కలర్స్ జరీ మీద కూడా ప్రభావం చూపిస్తాయి కాబట్టి అప్పుడు ఆ జరీ కలర్ మారుద్ది. దయచేసి ఇవన్నీ కూడా మీరు తెలుసుకొని కొనుక్కోండి దయచేసి. ఇవన్నీ ఇంత వివరంగా ఎవరూ చెప్పరండి.
ప్రతిదీ చెప్తుంటే అందరు నన్ను తిడుతున్నారు. కొంతమంది అదర్ యూట్యూబర్స్ నీకెందుకమ్మా ఇవన్నీ సోదంతా చెప్తున్న వాళ్ళు మమ్మల్ని ఇసుకిస్తున్నారు, మమ్మల్ని అడుగుతున్నారు అని చెప్పని అంటున్నారు. కాబట్టి ఏంటంటేనండి, ఇవన్నీ ఏంటంటే ఒకళ్ళు చెప్పే కాదు, మనం ఆలోచించుకొని తీసుకోవాల్సినవి. లేదా ఒక డౌట్ ఉందనుకోండి, ఏ జరీ అని అడిగితే నేను చెప్తాను. సో ఇవన్నీ కూడా మాక్సిమం గోల్డ్ జరీసే ఉన్నాయండి. గోల్డ్ జరీ మీద మన డయబుల్ని బట్టి, అంటే కలర్ డయబుల్ని బట్టి అది యాంటిక్గా మారింది, అంతేకానండి అన్ని గోల్డ్ జరీయే. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి ఎంత మీనాకారి. ఇది మళ్ళీ మీనాకారి మళ్ళీ స్పెషల్గా వెయ్యాలండి, అందుకని ఇవి కాస్ట్ ఎక్కువ ఉంటాయి. అలాగే చాలా బాగుంటాయి కూడా. అంటే ఏంటంటే కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయి చూడటానికి కూడా. ఇది చూడండి ఎంత బాగుందో, బ్రౌన్ కలర్ కాంబినేషన్, బార్డర్ కూడా వచ్చి కొంచెం కొంచెం పెద్ద బార్డర్లా అనిపిస్తుంది, కానీ అన్ని కూడా మీడియం బార్డర్లు. ఇప్పుడు పెద్ద బార్డర్లు ఎవరు అడగడం లేదండి, అందరూ కూడా చిన్న బార్డర్లే అడుగుతున్నారు. సో కాబట్టి అన్ని కూడా మీడియం బార్డర్లు. ఇది కొంచెం ఒక ఇంచు 2 ఇంచులు కొంచెం పెద్దది అనిపిస్తుంది అంతేను. ప్రతి ఒక్కటి ఇందులో హ్యూజ్ స్టాక్ ఉందన్నాను కదండి, మొత్తం చూపిస్తున్నాను, ఉన్నాయి మొత్తం కూడా. మీకు నచ్చినట్టుగా వెంట వెంటనే అయితే బుక్ చేసేసుకోండి. అలాగే వచ్చేసి ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి పళ్ళు వస్తుందండి. ఇది వచ్చేసి శారీ ఓవరాల్ లుక్ మొత్తం ఫుల్ ఆఫ్ జాల్ అండి, అంతా కూడా హెవీ వర్క్స్ అనమాట విత్ మీనాకారి. అలాగే వచ్చేసండి శారీ కొలత వెయిట్ ఏమండి, హెవీ క్వాలిటీ కాబట్టి మినిమం వెయిట్ అయితే ఉంటుంది. మరీ లైట్ వెయిట్ అనే నేను చెప్పను, మినిమం వెయిట్ ఉంటుంది. అలాగే చీర కొలత వచ్చి 6.5 పక్కా వస్తుంది, 6.5 100% పక్కా వస్తుంది. మీకు 92 మీటర్ వరకు బ్లౌజ్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండి. శారీ ఓవరాల్ లుక్ ఇది. ఇందులో మీనాకారీలో కూడా ఇదిగోండి పింక్ కలర్ కూడా ఉంది, చూస్తున్నారు కదా. సో ఒక్కసారి మీరు స్క్రీన్ షాట్ కొట్టాక ఒక్కసారి జూమ్ చేయండి, మీకు క్వాలిటీ అర్థమవుతుంది, కలర్ అర్థమవుతుంది, మనకి జరీ అర్థమవుతుంది, అన్నీ అర్థమవుతుంది. ఇది వచ్చేసి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. రెడ్ కలర్లో వచ్చేసి మనకి ఇది చూడండి, ఇది కూడా గోల్డ్ వీవింగ్ అనమాట. బట్ రెడ్ కలర్ పడంగానే ఇది సిల్వర్ లాగా అనిపిస్తుంది, సిల్వర్ లాగా అనిపిస్తుంది. అంతేకానండి దాన్ని బట్టి ఉంటుంది. కానీ హ్యాండ్లూమ్ శారీస్లో ప్రత్యేకంగా నేను ఇది అనుకున్నానంటే అది అనుకున్నానంటే మనం ఏం చేయలేమండి. నెక్స్ట్ వన్ అండి, onion pink colour combination. Screen shot మాత్రం క్లారిటీగా పెట్టండి, ఎందుకంటే కాస్ట్లీ శారీస్ కదా, మళ్ళీ నేను అంటే పొరపాటు పడితే ఇబ్బంది అయిపోతుంది. అందుకని 92 మీటర్ వరకు బ్లౌజ్ వస్తుంది. అలాగే వచ్చేసి 5.5 పక్క శారీ వచ్చేస్తుంది. హెవీ క్వాలిటీ అండి, చాలా హెవీ క్వాలిటీ. ఒక్కసారి మనకి కట్టు చెంగు ప్లేన్ వచ్చింది లేదో కూడా చూసి చెప్తాను, నేను ఇందాక నోటీస్ చేయలేదు. ఇది వచ్చేసి మనకి పళ్ళు పాటు వస్తుందండి. శారీ ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది, పైన కింద బార్డరు. ఏమంటే ఒక్కసారి కట్టు చెంగు ఎంత వచ్చిందో ఒకసారి చెప్పండి. బ్లౌజ్ పొంగ హాఫ్ మీటర్ అయితే ఉందండి, బ్లౌజ్ పొంగ హాఫ్ మీటర్ ఉంది. అలాగే వచ్చేసి బ్లౌజ్ వచ్చి మన ఇష్టం అండి, అంటే ఏంటంటే కొంతమందికి 70 సరిపోవచ్చు, 80 సరిపోవచ్చు, మీటర్ సరిపోవచ్చు, ఎంత కావాలంటే అంత తీసుకొని మిగిలింది కట్టు చెంగులో వదులుకోవచ్చు అనమాట. హాఫ్ మీటర్ అయితే ఉంది మా లెక్క ప్రకారం అయితే. మాకేంటంటే 90 పాయింట్స్ బ్లౌజ్ కింద తీసినా కూడా హాఫ్ మీటర్ ఉందన్నమాట. కట్టు చెంగులో ప్లేన్ అనేది వస్తుంది. ఇదిగోండి, ఇది వచ్చేసి శారీలో పళ్ళులో కూడా మనకి మీనాకారి ఇచ్చాడు.
పింక్ కలర్ కాంబినేషన్ అండి, ఇది రెడ్ కాదు, పింక్ కలర్. ఓవరాల్ జాల్ అనమాట, మొత్తం కూడా జాల్ వచ్చేసింది విత్ మీనాకారి. మార్కెట్లో ఇంకా ఎవరికీ అందలేదండి ఈ స్టాక్, ఫస్ట్ టైం మన దగ్గర మాత్రమేను. కలర్ కాంబినేషన్ అయితే బాగుందండి, చాలా బాగుంది కలర్ అయితే మాత్రం. గ్రీనిష్ మెంతి గ్రీన్ అంటాం చూడండి, అది మెంతి కలరు. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అనమాట. ఇవన్నీ కూడా సూక్ష్మ లోపాలు ఉన్నటువంటి ఒరిజినల్ బెనారస్ హ్యాండ్లూమ్ డోలా జార్జెట్స్ అండి. చూస్తానికి కడీ జార్జెట్స్కి ఏ మాత్రం తీసుకోవండి, ఇంకా కడీ జార్జెట్ వీటి ముందు దిగదుడుపండి, అంత హెవీ క్వాలిటీ ఉన్నాయి. ప్యూర్స్ వచ్చి 10,000 పై మాటే ఉంటాయండి. అలాగే ఫినిషింగ్ కూడా చాలా మంచిగా ఉంది, అంటే ఎక్కడ నలగటం కానీ ముడతలు పడటం కానీ ఎట్లాగూ లేదు, ఫినిషింగ్ చాలా చక్కగా ఉంది. కాబట్టి ఇంకా ఇంకా అసలుకి ఇంకా ఇంకా అదంటే ఏంటంటే మనకి శారీ నలిగే కొంది ప్రైస్ తగ్గిపోతుందండి, బట్ ఎక్కడ నలగలేదు. ఒరిజినల్స్ అయితే ఎలా వస్తాయో షోరూమ్ నుంచి అలాగే ఉన్నాయండి. మొత్తం కూడా వీడియో కూడా ఏంటంటే ముందు రోజే షూట్ చేస్తున్నాను, వీడియో అయిపోగానే మొత్తం ఫోల్డ్ చేసి నీట్గా పక్కన పెడతాను. విడిగా సిల్క్ శారీస్ అవనుకోండి పక్కన పడేసి ఎప్పుడు కుదిరితే అప్పుడు మనము ఫోల్డ్ చేస్తాము. కాకపోతే ఇవి అట్లా కాదండి, ఇవి నలిగితే బాగుండవు చీరలు. అయినా కూడానండి ఇంకొక విషయం, ఇవి వాషబుల్ అయితే కాదు, ఇది కంపల్సరీగా మనము వాష్ చేసుకోవడానికి కుదరదు. కొంతమంది ఏంటంటే మేడం ఇట్లాగా కలర్ పోతుందా ఏంటండి, మాకు ఈ ఒక చీర తీసుకున్నాం హ్యాండ్లూమ్ మీ దగ్గర కలర్ పోతుందండి అట్లాగా నిన్నే ఒక మేడం చెప్పారు. ఇవి వాషబుల్ అయితే కాదండి, ఇవి కంపల్సరీగా మనము రోలింగ్ చేపించుకోవాల్సిందే. ప్రెజెంట్ అయితే అక్కర్లేదు, ఫస్ట్ కట్టుకోవడానికి అయితే అవసరం లేదండి, ఆల్రెడీ ఫినిషింగ్ చేసే వచ్చినాయి. ఈ ఫినిషింగ్ కూడా అంటే కింద కూడా మనకి ఇట్లాగా బెనారస్ శారీస్ అన్ని కూడా మనం ఇట్లా జిగ్జాగ్ చేయించుకోవాల్సి ఉంటుంది. బట్ చాలా వరకు చేసే వచ్చినాయి అండి. ఒకటి అర అయితే మాత్రం ఇందాక చూపించింది, ఇప్పటి వరకు అయితే ఇందాక చూపించింది ఒక్కటే చేసి రాలేదు, మిగతావన్నీ కూడా చేసి వచ్చేసినాయి అన్నమాట. సో కాబట్టి మ్యాక్సిమం అవసరం లేదు. ఏదైనా చేయించుకోవాల్సి వస్తే మాత్రం చేయించుకోవాల్సింది ఒకటి రెండు వస్తే మాత్రం చేయించుకోండి, దయచేసి తప్పుగా అయితే అనుకోవద్దు, ఎందుకంటే నేను ప్రైజింగ్ ఏం తగ్గించి అయితే ఇవ్వనండి. అలాగే షిప్పింగ్ కూడా ఎక్స్ట్రా ఉంటుందండి వీటికి. ఇదిగోండి, ఇది వచ్చేసేమో మనకి పళ్ళు పాటు. ఒకసారి క్వాలిటీ కూడా చూపిస్తానండి, అసలు ఎంత బాగుందో చూడండి, అసలు చాలా చాలా బాగుంది అసలు క్వాలిటీ అయితే మాత్రం, ఎంత నలిపినా కూడా నలగట్లేదు, ఎక్సలెంట్గా ఉందన్నమాట. కానీ ఇవి రోలింగ్ శారీసేనండి, వాషబుల్ కాదు, వాష్ చేసుకోవద్దు, వాషింగ్ మిషన్లో కూడా వేయొద్దండి. మనం నీట్గా మెయింటైన్ చేసుకుంటే ఎన్నిసార్లు అయినా యూస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ప్రైజింగ్ అండి. ప్రైజింగ్ వచ్చేసి ఇవన్నీ 1990 ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. ఆల్రెడీ ఇప్పటికి 300 చీరలు అమ్మానండి లోకల్లో, మంచి రెస్పాన్స్ వచ్చింది, మంచి రివ్యూస్ వచ్చినాయి. మీరు కూడా తప్పకుండా సాటిస్ఫై అయ్యే ఐటెంలో ఇదొకటండి. నాకు అంత తొందరగా క్వాలిటీలు పెద్దగా నచ్చవు, కానీ అండి అసలు ఎంత హెవీ క్వాలిటీ అంటే అంత హెవీ క్వాలిటీ, అంత బాగుంది క్వాలిటీ. కాకపోతే ఏంటంటే మీకు నచ్చలేదు, మేము కొంతమంది ఏంటంటేనండి కొన్ని కొన్ని క్వాలిటీస్ కట్టలేదు. కాకపోతే ఏంటంటే వాళ్ళకి మనం ఏం చేయలేం కానండి, డోలా అంటే ఇలా ఉండాలి ఇది అని చెప్పని అనుకుంటాం కదండి, అలాంటి వాటిల్లో the best అనమాట ఇది. ఇదిగోండి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ జరీ చూడండి, ఈ జరీ మీద డైయింగ్ పడేసరికి ఏమైందండి, కలర్ ఎట్లా మారిందో చూడండి.
దయచేసి అది అర్థం చేసుకోవాలండి. నేను సిల్వర్లా కనపడింది నాకు వీడియోలో, అట్లా వచ్చింది ఇట్లా వచ్చింది, ముతక్కా ఉన్నాయి. డోలా శారీస్ అంటేనే, కడీ జార్జెస్ అంటేనే అవి ముతక్గా ఉంటాయండి. మనం అవి ఫినిషింగ్ చేయించుకుంటా ఉంటే ఉండే కొంది షైన్ వచ్చి బాగుంటాయండి. ఇంకా మీకు అవి కూడా నేను ప్రతిదీ, నేను అప్పటికి ఆల్రెడీ ప్రతిదీ చెప్తున్నానండి. ఇంకా అన్నీ చెప్పాలంటే చెప్పలేము. కడీ జార్జెట్ అయినా డోలా జార్జెట్ అయినా ఇవన్నీ డోలాస్ ఒరిజినల్స్ అన్నీ కూడా మనము చేయించుకుంటా 4 టైమ్స్ 5 టైమ్స్ వాడుకున్న తర్వాత ఒక్కసారి చేయించుకుంటే మళ్ళీ కొత్త చీరకి ఏ మాత్రం తీసిపోవండి. హైట్ అయింది, నేను ఇంకా కంటిన్యూ చేస్తాను. చాలా హ్యూజ్ స్టాక్ ఉంది, డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి, నేను చూపిస్తాను. నెక్స్ట్ వన్ అండి, పింక్ కలర్ కాంబినేషను, రాణి కలర్ అంటాం కదండి, రాణి కలర్ కాంబినేషన్ అనమాట. పళ్ళు వచ్చేసి ఇలా వచ్చేసింది. సారీ ఓవరాల్ లుక్ ఇలా ఉందండి. ఓకే, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ వస్తుందండి. నెక్స్ట్ అది పక్కన పెట్టేయండి, అది మీనాకారి కాదు అందుకని పక్కన పెట్టే. ఓన్లీ మీనాకారి మాత్రమే చూపిస్తున్నానండి. ఒక పీసు నార్మల్ పీస్ వచ్చింది ఇందులో, అందుకని పక్కన పెట్టేశాను. ఓకే, ఇది వచ్చేసి చూడండి. ఓకే, బ్లూ కలర్ కాంబినేషన్ అండి. బ్లూ కలర్లో కూడా అటు నావీ బ్లూ కాదు, ఇటు ఇంకు బ్లూ కాదు, ఒక విధంగా ఆ ఇంకు బ్లూలా ఉందండి. అటు నావీ బ్లూ కాదు, ఇటు జర్మన్ బ్లూ కాదు, ఇంకు బ్లూలా ఉంది. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే. నెక్స్ట్ వచ్చేసి మజంతా పింక్ కలర్ కాంబినేషన్ అండి. మజంతా పింక్లో కూడా వచ్చేసి ఇది వచ్చేసి మనకి ఓవరాల్గా లుక్ అనమాట, అంటే పళ్ళు పాట అనమాట. రీచ్ పళ్ళు వస్తుంది, ఫుల్ జాలు మీనాకారి. ఓకే, ఇవన్నీ 1990 రూపాయలు ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. అలాగే వచ్చేసండి మీకు డెలివరీస్ రావడానికి కూడా వారం నుంచి 10 రోజుల్లోపు టైం పట్టిద్దండి, కొంచెం అర్థం చేసుకోండి. ఎందుకంటే అంటే బుకింగ్ అంటే I mean bookings చూసుకోవాలి, ఇవన్నీ చూసుకోవాలి, టైం పట్టిద్ది. కాకపోతే కొంతమంది ఇద్దరు పిల్లల్ని పెట్టుకోవచ్చు కానీ అడుగుతున్నారు, కరెక్ట్గా పని చేయట్లేదండి, పెట్టుకోవాలని నాకు కూడా ఉంది కానీ కరెక్ట్గా మనకు వర్క్ చేసే వాళ్ళు దొరకటం లేదు. ఒక వన్ మంత్ 2 మంత్స్ ఉంటారు, పని నేర్చుకోగానే వెళ్ళిపోతున్నారు, వాళ్ళని మనం తప్పట్టడానికి లేదు. ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్ అండి, గోల్డ్ స్పాట్ కలర్ అంటాం కదా, ఆ కలర్ కాంబినేషన్. ఇది వచ్చేసి పళ్ళు పాట అండి. సారీ ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ యాజ్ యూజువల్గా అండి. ఓకే, ఏదైనా శారీస్ ఇంటికి వచ్చే వరకు నాదే బాధ్యత అండి, మీరు కంగారు పడద్దు, నన్ను కూడా కంగారు పెట్టద్దు. ఏ ప్రాబ్లం ఉండదు, మనం మంచి సర్వీస్కి ఇస్తాము, ఏ ప్రాబ్లం ఎటువంటి ప్రాబ్లం నోటీస్ అవ్వదు, సూపర్గా ఉంటుంది సర్వీస్ అయితే మాత్రం. శారీ ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ అండి. Next red colour combination. Colours కూడా చాలా కలర్స్ వచ్చినాయి అండి, చాలా చాలా కలర్స్ వచ్చినాయి అనమాట. బ్లూ కలరు, అలాగే red colour, pink colour. Okay, అన్నీ కూడా మెయిన్ చార్ట్ వచ్చిందండి. మొత్తం కూడా ఉన్న 8 రంగులైనా కూడా మెయిన్ చార్ట్ వచ్చింది. డిజైన్స్ కూడా సూపర్ డిజైన్స్ వచ్చినాయి అనమాట. ఓకే ఓకే, బ్లూ కలర్, ఇందాక బ్లూ కలర్ చూపించాను కదండి, అందులో ఇది ఒక డిజైన్ అనమాట. అన్ని రిచ్ పళ్ళుస్ వస్తాయండి. పళ్ళులు ప్లెయిన్ కంపల్సరీగా ఒక్కదానికో ఏం వచ్చింది బుటీ ఉన్నటువంటి బ్లౌజు, మిగతా అన్ని కూడా వచ్చేసి మనకి ప్లెయిన్ బ్లౌజ్ విత్ ఇవి వర్క్ కూడా పనికి వస్తాయండి. కాకపోతే వీటికి వర్క్ చేయించుకున్న అంత యూజ్ ఉండకపోవచ్చు. అంటే ఏంటంటే మనం వర్క్ చేయించుకున్నా కూడా ఇది ఇట్లా డై చేసుకోవడానికి వాళ్ళు కలర్స్ ఇట్లా పెట్టుకుంటారండి. ఇది మిస్ప్రింట్ కాదు, పేపరు. నేను తీసి చూపిస్తాను. ఇది పేపర్ అనమాట. అంటే కలర్ ఈ డిజైన్ ఇదిగోండి ఈ కలర్ వేయాలి అని వాళ్ళు ఇవన్నీ అంటించుకొని పిన్స్ కొట్టుకుంటారు. ఇదిగోండి డ్యామేజ్ ఏం కాదు, బ్యాక్ సైడ్ కూడా చూపిస్తున్నాను. అట్లా ఆ కలర్ డైబుల్ చేసుకోవడానికి వాళ్ళు గుర్తుగా అట్లా స్టిక్కర్ వేసుకుని ఈ కలర్ డై చేయాలని ఆ కలర్ దాని మీద వేస్తారనమాట. సో అట్లా వాళ్ళు డైబుల్ చేసుకుంటారు. ఏమండి వేరే కలర్ చూపించండి, చూపించిన తర్వాత చూపించండి. గ్రీన్లు చాలా ఉన్నాయి మధ్యలో, రెండు సేమ్ అవుతాయి. ఓకేనండి, నెక్స్ట్ వన్ చూద్దాము. నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి మనకి ఓవరాల్గా లుక్ ఇట్లా ఉంటుందండి. Sari look ash colour combination అండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్. నెక్స్ట్ వన్ అండి, ఇది వచ్చేసి శారీ ఓవరాల్గా లుక్ ఇలా ఉంటుందండి. ఇది పళ్ళు పార్ట్. పళ్ళు చూడండి ఎంత బాగుందో. ఓకే, ఒకసారి నేను క్వాలిటీ కూడా దగ్గర నుండి చూపిస్తానండి. ఇంకా దగ్గర నుండి చూపిస్తే మీకు కూడా ఒక ఐడియా అనేది వస్తుంది. ఓకే, ఇదిగోండి నేను సిల్వర్ జరియా ఏంది జరీ వీవింగ్ అంటే సిల్వర్ వీవింగా, గోల్డ్ వీవింగా, కాపర్ వీవింగా. ఇదిగోండి ఇప్పుడు మన కలర్ని బట్టి ఇవన్నీ కూడా ఏంటంటే ఇది సిల్వర్ అనుకుంటున్నా నేను, లేదా గోల్డ్ అయ్యి ఉండొచ్చు. కలర్ పడంగానే ఏంటంటే వీవింగ్ కూడా మారిపోతుందండి. మళ్ళీ అలాగే వచ్చి వెనక గుచ్చుకుంటున్నాయండి. వీవింగ్ అన్న తర్వాత కొద్ది గొప్ప మనకి వెనక వీవింగ్ లేకుండా ఎలా ఉంటుందండి. వీవింగ్ శారీస్ అంటే వెనక కంపల్సరీగా ఇదిగోండి నేను చూపిస్తా ఉండండి. బ్యాక్ సైడ్ ఇలా లేకుండా ఎలా ఉంటుందండి. ఇది కూడా కంప్లైంట్ అంటున్నారు. ఏం చెప్తా ఉండి ఇట్లా ఉంటే నాకు గుచ్చుకుంటుందండి అంటే దానికి నేనేం చేయలేనండి. దీనికి నేను మళ్ళీ ఏమీ రీప్లేస్మెంట్ చేయలేను. అది మీరు ఆలోచించుకొని మీరు తీసుకోవాలండి. ఒక్కొక్కళ్ళు ఎవరో ఒకళ్ళు తగులుతారండి, చాలా ఇబ్బంది పెట్టేస్తున్నారు. ఓకే, ఇప్పుడు ఈ క్వాలిటీ అంటే ఇలా ఉంటుంది. కథాన్ అంటే కథాన్ లాగే ఉంటుందండి. కథాన్ లాగా డోలా ఉండదు, కథాన్ లాగా కడీ జార్జెట్ ఉండదు, కడీ జార్జెట్ లాగా డోలా ఉండదు, డోలా లాగా మరొకటి ఉండదు. ఎందుకంటే దేని తత్వం దానికి. ఇప్పుడు మన మనస్తత్వాలు ఎలా ఉంటాయి, ఒకళ్ళ మనస్తత్వం ఒకళ్ళకి ఎలా కలవకుండా ఉంటుందో అలాగే ఎవరి వే ఆఫ్ ఎలా ఉంటుందో ఇవి కూడా అంతేను. డోలా అంటే ఏంటంటే ఇట్లాగే ఉంటుంది. డోలా వచ్చి ఇలాగే ఉంటుంది. ఇది ఒరిజినల్ అనమాట. ఒరిజినల్ అంటే ఒరిజినలే, లేదంటే ఇంత పర్సెంట్ ఇమిటేషన్ అని నేను చెప్పేస్తాను. ఇదిగోండి ఒరిజినల్ అంటే ఒరిజినల్. ఒక్కసారి దగ్గర నుండి చూసుకోండి. డార్క్ కలర్ మీకు చూపిస్తాను, మీకు ఇంకా అర్థమవుతుంది. చూడండి కలర్ కాంబినేషన్ అద్దిరిపోయిందండి. ఇంకొక విషయం ఏంటంటే ఇవి స్టాక్ ఎవరి దగ్గర లేవు, అది ప్లస్ పాయింట్. మన దగ్గర మాత్రమే ఉన్నాయి. మీనాకారి ఇంకా ఎవరి దగ్గరికి రాలేదు. ఇదిగోండి క్వాలిటీ చూడండి. ఇదిగోండి డోలా అంటే డోలా లాగే ఉంటుంది, కడీ జార్జెట్ అంటే కడీ జార్జెట్ లాగే ఉంటుంది. ఇప్పుడు రెండు మిక్స్ అయ్యి కూడా వస్తున్నాయండి కొన్ని. అవి కూడా నేను సేల్ చూస్తున్నాను. 1300కు 1390కి పెట్టాను. ఆల్రెడీ అవి స్టాక్ కూడా అయిపోయినవి, అవి కూడా నేను సేల్ చేస్తున్నాను. డోలా అంటే డోలానే, కడీ అంటే కడీనే. దాన్ని తీసుకొచ్చి దీనికి, దీన్ని తీసుకొచ్చి దానికి మనం చెప్పము. కొంతమంది డోలాలు తీసుకొచ్చి కడీ జార్జెట్ అని చెప్పి అమ్ముతున్నారు. ఏమంటే అది ఆపండి. రెండు మెరూను రెడ్ వేస్తుంటే అర్థం కావు. ఆ పింక్ కూడా ఆపు, తర్వాత వేద్దు. కానీ ఇది మజంతా పింక్లో అంటే వైన్ కలర్ అండి, మంచి వైన్ కలర్ కాంబినేషను. ఏం లేదండి, కలర్స్ కన్ఫ్యూజ్ అయిపోతారని చెప్పని. ఇదిగోండి ఇది వచ్చేసేమో లేవెండర్ కలరు. ఇది వచ్చేసి మనకి పళ్ళు పాటు శారీ ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది.
నెక్స్ట్ వచ్చేసి ఇది బ్లౌజ్ పార్ట్. నెక్స్ట్ వన్ అండి. ఇది వచ్చేసి శారీ లుక్. ఇది ఓవరాల్గా పింక్ కలర్ కాంబినేషన్ అనమాట. నెక్స్ట్ బ్రౌన్ కలర్ చూపిస్తున్నానండి. బ్రౌన్ కలర్ ఒకటి, ఆరెంజ్ కలర్ ఒకటి ఫుల్ ట్రెండింగ్లో ఉన్నాయండి. మొన్నటిదాకా పర్పుల్ కలరు, లేవెండర్ కలరు, ఆ తర్వాత నెమలికంఠం కలరు ట్రెండ్ అయినాయి. ఇప్పుడు ఈ కలరు, నెక్స్ట్ వచ్చేసి ఆరెంజ్ కలర్, ఇవి రెండే అడుగుతున్నారండి. ఈ టూ కలర్సే అడుగుతున్నారు. దయచేసి ఏమనుకోవద్దు, ఉన్నవి ఎన్ని ఉంటే అన్ని ఇస్తానండి. అందరికీ అదే కావాలంటే మాత్రం ఇవ్వలేను. ఎందుకంటే అందరు కట్టే కలర్స్ కాదండి, మనకంటూ ఒక స్పెషల్ ఉండాలి, మనమంటూ ఒక స్పెషల్ థీమ్తో మనం వెళ్ళిపోవాలి. అందరు కట్టే మనం కడితే ఏం బాగుంటాయండి. కాకపోతే అందరు కడుతున్నారు కాబట్టి ఏదో ఒక చీర రెండు చీరలు అందులో ప్రిఫర్ చేయటం వేరు. ప్రతి ఒక్క దాంట్లో అదే కలర్ అడుగుతున్నారు. ఓకే, రెడ్ కలర్ కాంబినేషన్ అండి. రెడ్ కలర్ అయితే ఎవర్ గ్రీన్ అండి. ఈ డోలాలో మరి ఇంకా చాలా బాగుంది. నాకు ఇంకా వీడియోకి ఇదిగోండి ఇట్లా ఉంది, ఎంత నీట్గా ఉందో చూడండి. దూరం నుంచి చూపిస్తుండేసరికి ఏంటంటే అంత డాజిలింగ్ లేదు, దూరంగా వెళ్ళంగానే మారిపోతుంది. మీరే చూస్తున్నారు కదా ఎట్లా ఉంది వర్క్ అయితే, ఎక్సలెంట్గా ఉంది అసలు, సూపర్గా ఉంది. ఇది వచ్చేసి ఇది కూడా వైన్ కలర్ కాంబినేషన్లోనే ఇది ఒక డిజైన్ అండి. ఓకే, నెక్స్ట్ వచ్చి ఉల్లిపొట్టు రంగు అండి. ఇది వచ్చేసి మనకేమో పళ్ళు పాట అండి. శారీ ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి blouse part. Okay, maroon colour combination అండి. ఇది పళ్ళులో కూడా వచ్చి మనకి ఫుల్ ఆఫ్ మీనాకారి వచ్చింది. అన్ని రిచ్ పళ్ళుసేనండి. మరొక్కసారి చెప్తానండి, కలెక్షన్ అయిపోవచ్చింది. ఇవన్నీ కూడా సూక్ష్మలోపాలు ఉన్నటువంటి ఒరిజినల్ బెనారస్ హ్యాండ్లూమ్ డోలా జార్జెట్ శారీస్ అండి. ఎక్కడ కూడా మిస్ప్రింట్స్ ఏమీ నోటీస్ అవ్వలేదు. మ్యాక్సిమము ఏదైనా చిన్నవి, ఏదైనా మరీ చిన్నవి డ్యామేజెస్ కాదండి, దయచేసి మళ్ళీ డ్యామేజ్ అని అడుగుతారు, డ్యామేజెస్ కాదు. ఏదన్నా చిన్నవి ఏదన్నా మిస్ప్రింట్ కానీ I mean miss weaving ఉంటే మాత్రం సర్దుకోవాలి. బట్ అయితే మాత్రం మ్యాక్సిమం చెక్ చేసి పంపుతాను, ఎందుకంటే కాస్ట్లీ శారీస్ కాబట్టి మనకి గ్రేడియేషన్ బాగానే ఉంటుంది, ప్రాబ్లం ఉండదు. అలాగే మనం తీసుకునే ఇది కూడా మంచి గ్రేడియేషన్ తీసుకుంటాము, సో కాబట్టి ప్రాబ్లం ఉండకపోవచ్చు. నేను అన్ని చెక్ చేసి పంపుతాను. అందుకనే టైం అడుగుతున్నానండి మిమ్మల్ని. టైం అడుగుతుంది కూడా అందుకోసమే, చెక్ చేసి పంపడానికే. ఓకే, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ అనమాట. ఇవన్నీ కూడా లైట్ వెయిట్ అంటే మీడియం వెయిట్ ఉంటాయండి, అట్లా అని చెప్పి మరీ లైట్ వెయిట్ ఉండవు, మీడియం వెయిట్ ఉంటాయి. అలాగే వచ్చేసి ఇవి వాషబుల్ కాదండి, ఉతుక్కోకూడదు, కంపల్సరీగా రోలింగ్ చేయించుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ప్రైజింగ్ వచ్చి 1990 రూపాయలు ప్లస్ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఇంకేం చెప్పాలి మీకు, ఇంకా మొత్తం చెప్పేసాను అనుకుంటున్నాను. శారీ కొలత కూడా 6.5 మీటర్ వస్తుంది. కొలత విషయంలో అయితే అసలు ఆలోచించక్కర్లేదు. ఇదిగోండి ఓవరాల్గా lavender colour combination. Okay, ఇంకేదైనా డౌట్స్ ఉంటే వాట్సాప్లో పెట్టండి. నేను డౌట్స్ పెట్టమంటున్నాను కదా అని చెప్పని సాయంత్రం దాకా టైం వెళ్ళబుచ్చుతున్నారండి. అలా చేయొద్దు దయచేసి, టైం వాల్యుబుల్ అండి. ఎందుకంటే మీరు టైం పాస్ చేస్తూ ఉంటే పక్కన వాళ్ళు ఇబ్బంది పడతారు, వాళ్ళ పార్సిల్ ఆగిపోతుంది, బుకింగ్స్ ఆగిపోతాయి. దయచేసి ఏంటంటే మీరు కొంచెం టైం టు టైం గబగబా కానిచ్చేస్తే నేను గబగబా మీకు ఏ డౌట్స్ ఉన్నా వెంట వెంటనే పెట్టేసేయండి, నేను వెంటనే రిప్లై ఇచ్చేస్తాను. మీకు ఓకే అనుకుంటే తీసుకోండి, లేకపోతే లేదు. బలవంతంగా తీసుకోమని కూడా నేను చెప్పడం లేదు, దయచేసి అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. ఇది ఒక కలర్ కాంబినేషన్ అనమాట. ఓకే, ఇది వచ్చేసి మనకి
అబ్బాయి వెళ్ళిపోయాడు కదా.
బ్లౌజ్ పార్ట్.
కానీ
ఇది వచ్చేసి ఓవరాల్ శారీ లుక్ అండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్.
నీకు ఈరోజు తప్ప పడుతుంది.
నెక్స్ట్ కలర్ అండి, సీ గ్రీన్ కలర్ కాంబినేషన్ బాగుంది, సూపర్గా ఉంది కలర్ అయితే. ఓకే ఓకే,
వాళ్ళు సారీ చెప్పమన్నారు.
నెక్స్ట్ వన్ అండి. ఓకే
అది మనకన్నా మెంటల్
ఓకే, నెక్స్ట్ వన్ అండి, వంకాయ కలర్ అండి, పర్పుల్ కలర్ అంటాం కదా. ఓకే, వావ్, సూపర్గా ఉంది. ఓకే,
లేదన్నారు.
నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి blouse part. Purple colour design కూడా డిఫరెంట్గా ఉందండి, బార్డర్ కూడా చిన్న బార్డర్ వచ్చింది, బాగుంది. ఓకే, చూపించండి. ఓకే, ఓకేనండి, కలెక్షన్ అయితే ఇదేనండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఓకే కదండి, ఇవాళ కలెక్షన్ అయితే ఇంతవరకేనండి. మళ్ళీ సరికొత్త కలెక్షన్స్తో మిమ్మల్ని కలుస్తూనే ఉంటాను. నమస్తే, బాయ్ అండి.